ఈరోజు మనం కొలెస్ట్రాల్ ఎన్ని రకాలు ఉంటుంది, కొలెస్ట్రాల్లో ఉన్న ఈ టెస్ట్ ఎలా తెలుసుకోవాలి, దీని నుంచి మనం ఎలా బయటపడాలి, ఈ చిన్న వీడియోలో ఒక 2 మినిట్స్ వీడియోని నేను కంప్లీట్ చేసే విధంగా చెప్తాను. కొలెస్ట్రాల్ అంటే ఏంటి? కొలెస్ట్రాల్ అంటే మన బాడీలో కొవ్వు అని మనం అనుకుంటాం. ఇందులో చెర్వి అంటారు. కొవ్వు శాతం. ఈ కొవ్వు శాతము ఇలా ఎల్డిఎల్, హెచ్డిఎల్ మెయిన్గా ఉంటుంది. ట్రైగ్లిజరైడ్స్ ఇది కంపల్సరీ చూసుకోవాల్సింది. ఇలా ఎల్డిఎల్ శాతం ఎక్కువ ఉంటే మన బాడీలో కొవ్వు శాతం ఎక్కువ ఉన్నట్టుగా మనం చెప్పవచ్చు. టోటల్ కొలెస్ట్రాల్ 200 mg కంటే ఎక్కువ ఉండాలి, తక్కువ ఉండాలి. ఉంటే మనము గుడ్ రేంజ్లో ఉన్నట్టు లెక్క. కానీ ఇందులో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, 100 కంటే ఎక్కువ ఉంది అనుకోండి, మన బాడీ ప్రాబ్లంలో పడుతుందని అర్థం. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ 40 కంటే తక్కువ ఉంది అనుకోండి, మన బాడీ ప్రాబ్లం. ట్రైగ్లిజరైడ్స్ చాలా ఎక్కువ శాతం చూపించింది అనుకోండి, మీరు ఖచ్చితంగా హార్ట్ డిసీజ్ తోటి, బీపీ, షుగర్, థైరాయిడ్ తోటి బాధపడతారనే ఉద్దేశము ఇక్కడ చెప్పబడుతుంది. ఇక్కడ కొలెస్ట్రాల్, చెడ్డ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది? చెడ్డ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే మనం బాడీ అనేది ఈవెన్ ఒబెసిటీ రావచ్చు, అంటే షుగరు, థైరాయిడ్, ఇలాంటివన్నీ వచ్చే పీసీఓడి, పీసీఓఎస్, ఇవన్నీ కూడా దానివల్ల వస్తాయి. ఈవెన్ ఎర్లీ క్యాన్సర్స్ కూడా మనము దీన్ని డిటెక్ట్ చేయొచ్చు. దాంతోపాటుగా కాళ్ళ తిమ్మిర్లు రావడము, కాళ్ళ లోపల తిమ్మిర్లు రావడం కూడా మనము డిటెక్ట్ చేయొచ్చు. ప్లస్ బ్రెయిన్ ఫంక్షన్ తగ్గడం కూడా డిటెక్ట్ చేయొచ్చు. హార్ట్ అటాక్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక కొలెస్ట్రాల్ వల్ల ఇన్ని సమస్యలు ఉంటాయి అంటే చెడ్డ కొలెస్ట్రాల్ ఉంటేనే. చెడ్డ కొలెస్ట్రాల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్, Bad Cholesterol రెండు ఉంటాయి. గుడ్ కొలెస్ట్రాల్ మనము చూసుకుంటే మనం కరెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే Bad Cholesterol కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ఈ రెండు కొలెస్ట్రాల్స్ అనేది మనం మెయింటైన్ చేయాలి. ఇది ఈ ఒక టెస్ట్ చేయించుకోవాలి మీరు. లిపిడ్ ప్రొఫైల్ అనే ఒక టెస్ట్ చేయించుకోవడం వల్ల మీరు కొలెస్ట్రాల్ స్థాయిలను మనం లెక్కించవచ్చు. ఎప్పుడైతే కొలెస్ట్రాల్ స్థాయిని మనం లెక్కిస్తామో దానికి అనుగుణంగా మన ఫుడ్ ప్యాటర్న్ మార్చుకోవడము, లైఫ్ స్టైల్ మార్చుకోవడము, కొన్ని ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల మీరు చేసుకోవచ్చు. ఇంకా దీనికంటే కూడా ఇంకేం ఎక్కువగా మీకు ఏమైనా ప్రాబ్లం అనిపించింది అనుకోండి, నా పేరు డాక్టర్ మల్లేష్ RENU, నేను హైదరాబాద్లో ఉంటాను. సర్టిఫైడ్ న్యూట్రిషన్ అడ్వైజర్ నేను. మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో పెట్టినట్టుంటే నేను మీతో టైఅప్ అయ్యే ప్రయత్నం చేసి మీతో మాట్లాడతాను, దానికి సొల్యూషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. టిల్ then enjoy చేయండి.